రామసుందర్రావు, నేను ఎక్స్ ఆర్మీ. నేను ఈ గట్కా అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ గట్కా అనేది ఇంటర్నేషనల్ గేమ్. ఇది ఈ గేమ్ని ఇప్పుడు మనం మన ఆంధ్రాలో ఈ మధ్యకాలంలోనే తీసుకురావడం జరిగింది. అలాగే ఈ విజయవాడలో జరగబోయే స్టేట్స్ కోసం మనం మన జిల్లాలో ఈరోజు డిస్ట్రిక్ట్ సెలక్షన్స్ పెట్టడం జరిగింది. ఈ గట్కా కోసం మన జిల్లా నుంచి మినిమం యాభై మంది వరకు పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యాభై మందిని ఇక్కడ సెలెక్ట్ చేసి మేము విజయవాడ తీసుకెళ్ళి అక్కడ స్టేట్ నుండి నేషనల్ ఛత్తీస్గఢ్లో జరుగుతాయండి. ఈ గేమ్స్ కోసం మేము ఇక్కడ సెలక్షన్స్ పెట్టడం అనేది జరిగింది. ఈ గేమ్ పురాతన గేము, దీన్ని అంతరించిపోతుందనే సమయంలో దీన్ని మేము పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడ మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ గారు కాగేశ్వరరావు గారైనా, మా కోచ్ హర్షవర్ధన్ అయితేనేమి, మా ఓవరాల్ ఇన్ఛార్జ్ బలగ శివప్రసాద్ గారు అయితేనేమి, అలాగే మాకు ఎంతోమంది పెద్దలు సహకారంతో, ఈ యొక్క పేరెంట్స్ సహకారంతో మేము దీన్ని ముందుకు తే తేగలుగుతున్నాము. ఇంకా దీన్ని చాలా ముందుకు తీసుకొని వెళ్ళి ఈ గట్కా అసోసియేషన్ని ఇంకా బలపరిచి ఈ పిల్లల తాలూకు భవిష్యత్తు ఇప్పుడు, ఎందుకంటే మన ప్రభుత్వం దీనికి ఫోర్ పర్సెంట్ వరకు స్పోర్ట్స్ కోటా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ రోజుల్లో అమ్మాయిలకి సెక్యూరిటీ లేకుండా పోతుంది. ఇలాంటి గేమ్స్ నేర్చుకోవడం వలన అమ్మాయిలకి ఎంతో సెక్యూరిటీ కూడా దొరుకుతుంది. వాళ్ళు వాళ్ళని సెల్ఫ్గా రక్షించుకునే ఇది మనోధైర్యాన్ని కలిగి ఉంటారని ఉద్దేశంతో మేము ఈ పిల్లల్ని ఇందులో అమ్మాయిలు అబ్బాయిలని లేకుండా బోత్ are అందరూ కూడా ఈ గేమ్ని ఆడడానికి చాలా అనువుగా ఉంటుంది. తర్వాత వాళ్ళ యొక్క మనోభావాల్ని మనోధైర్యాన్ని పెంచుకునే అవకాశం కలుగుతుందని చెప్పి మేము దీన్ని ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
గట్కా గురించి డెవలప్మెంట్ చేద్దామని మేము మా సంఘం అంతా కూడా సహాయ సహకారాలు అందిస్తూ మాకు ఈ సంఘానికి గురించి కోచ్లు కానీ పెద్దలు కానీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ పిల్లలకి ఇంకా బాగా నేర్చుకోవాలని మరీ మరీ తెలియజేస్తుంది. కావాలని ఒక దీంతో చేయడం వల్ల ప్రతి వీధి నుండి కానీ ఒక ఐదుగురు ఆరుగురు తీసుకొని ఆ కార్యక్రమం స్టార్ట్ చేసామండి. ఈ గట్కా అని చెప్పేసి ఇప్పుడు ఏంటంటే అప్పుడు అదంటే అది ఒక ప్రోగ్రాం దీనిగా ఉండి అలా చిన్నపిల్లలు ఉంటున్నారు. దీనికి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉంది. నన్ను ఏంటంటే చిన్నపిల్లలకి కానీ ఆడపిల్లలకి ఆత్మరక్షణ దానివల్ల కూడా దీనివల్ల చాలా ఇది ఉంటుంది. వాళ్ళు గట్కాని మనం చేస్తున్నాం. పూర్వం నుండి కూడా ఇది కరసాము తాలింకి అని ఒక దీంట్లో ఉండేది. పూర్వం ఏంటంటే వీధుల్లో కానీ దొంగలు కానీ వస్తే దాని గురించి ఎంతో రక్షణగా మాకు చిన్నప్పటి బట్టి కూడా కొన్ని వీధులు ఉన్నాయి ఇక్కడ. మండలి వీధి కానివ్వండి, అరస వీధి కానివ్వండి, బార్చాపట, కొన్న వీధి, పాసరావుకును ప్రతి వీధిలో కూడా దమ్మల వీధి కానీ ఈ తాలింకి అనే ఒక పో ప్రోగ్రాం ఉండేది. అప్పుడు ఏంటి ఏదో వినాయక చవితి కానీ అమ్మవారి పండుగలు అయితే మీరు దాన్ని చేసి వెళ్ళి ప్రదర్శిస్తుంటారు. ఇప్పుడు అది ఏంటంటే అప్పుడు పూర్వం ఎంత దీనిగా చేస్తుంటారు.